Welcome to meeaaradhyaskitchen. ఈరోజు మన ఛానల్లో ఒక కప్పు గోధుమ పిండితో ఒక రెసిపీని అయితే చూపించాలని అనుకుంటున్నాను. మనకు ఏదైనా తినాలని అనిపించినప్పుడు ఈజీగా చేసుకుని తినే రెసిపీ ఇది. పిల్లలకు కూడా అడిగినప్పుడు ఎప్పుడంటే అప్పుడు చేసి పెట్టవచ్చు ఈ రెసిపీని. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. గోధుమ పిండితో స్నాక్స్ ప్రిపేర్ చేయడానికి ముందుగా బాగా పండిన రెండు టమాటాలను వాటర్లో వేసుకొని ఐదు నిమిషాల పాటు ఉడికించుకొని వాటి పొట్టు తీసి మిక్సీ అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక కప్పు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకున్నాను. అందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. మనకు అరుగుదల కోసం అర టీ స్పూన్ వామును కూడా యాడ్ చేసుకున్నానండి. ఇలా వామును కూడా యాడ్ చేసుకున్న తర్వాత పిండిని అంతా కూడా ఒకసారి కలిపే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇంతకుముందు టమాటా ప్యూరీని పట్టుకున్నాం కదా, ఆ ప్యూరీని ఈ పిండితో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. పిండి అంతా కలిసిన తర్వాత ఒక రెండు మూడు డ్రాప్స్ అయితే ఆయిల్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. అలా కలుపుకున్న పిండిని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, పిండి అయితే బాగా నానిపోయింది. వీడియోలో చూపించిన విధంగా ఇలా పిండి ముద్దలు అయితే చేసుకోవాలి. ఒక్కొక్క చపాతీని ఇలా రోల్ లాగా చేసుకోవాలి. మధ్యలో మధ్యలో గోధుమ పిండి చల్లుకుంటూ ఇలా చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా చేసుకోవాలి. చపాతీ అయితే రెడీ అయిపోయింది.
ఇలా ఒక నైఫ్తో చూడండి, వీడియోలో చూపించిన విధంగా అటు సైడు ఇటు సైడ్ అయితే చపాతీకి కాట్లు పెట్టుకోవాలి. నాలుగు సైడ్ల కాట్లు వచ్చే విధంగా చూసుకోవాలి. మధ్యలో మాత్రం కట్ కాకుండా చూసుకోవాలి. ఈలోపు చిన్న రిక్వెస్ట్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నాలుగు సైడ్లు అయితే కాట్లు పెట్టాను. ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒక రైట్ సైడ్కి ఒకటి, లెఫ్ట్ సైడ్కి ఒక్కసారి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే మనం కట్ చేసుకున్న దాన్ని కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఒక స్క్వేర్ టైప్ అయితే రావాలి. పిండి అంతా కూడా ఇలా నాలుగు సైడ్లు కూడా మలుచుకున్నాక మళ్ళీ దాని మీద కొంచెం పిండి అయితే చల్లుకొని మనం చపాతీలాగా అయితే రుద్దాలి.
ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనం కొంచెం పిండి యాడ్ చేసుకొని మళ్ళీ చపాతీలాగా అయితే రుద్దుకోవాలి. అప్పుడే చపాతీ అనేది లేయర్లుగా అనేది వస్తుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా మరీ గట్టిగా కాకుండా కొంచెం మామూలుగానే రుద్దుకోవాలి. కొంచెం సాగినట్లయితే సరిపోతుందండి. మధ్యలో మధ్యలో కొంచెం పొడి పిండి చల్లుకుంటూ మనం పొరలుగా ఉండే చపాతీని అయితే రెడీ చేసుకోవాలి. మరీ గట్టిగా రుద్దితే చెక్కకు అతుకుపోతుంది కాబట్టి కొంచెం మీడియం సైజులోనే రుద్దుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది. అలాగే మరొక పొరలుగా ఉండే చపాతీని కూడా రెడీ రెడీ చేసుకోవాలి. చూడండి, ఇది కూడా చూపిస్తాను, చూసేయండి. ఇలా మొత్తం చపాతీని రెడీ చేసుకున్న తర్వాత స్క్వేర్ టైప్లో వీటిని అయితే చిన్న చిన్నగా మనం చాక్ తోటి అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మంచిగా సాగిపోతుంది, పిండి నాని ఉంది కాబట్టి ఇది కూడా ఇలానే రెడీ చేసుకోవాలి. ఇంతకుముందు చూపించినట్లే మనకు ఎంత పిండి ఉంటే అంత. మనకైతే ఒక కప్పుకి నాలుగు ఉండలు వచ్చాయి. అలాగే నాలుగు పొరలుగా ఉండే చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. మిగిలిన పిండిని కూడా ఇలానే రెడీ చేసి అయితే పెట్టుకుందాము. వీటిని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని రెండు కోడిగుడ్లను అయితే కొట్టేసి అందులో చిన్న చిన్నగా మనం కట్ చేసిన గ్రీన్ చిల్లీ ఫ్లేక్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందాక సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోండి. ఇలా బాగా కోడిగుడ్డు మిశ్రమంని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం ఇంతకుముందు చపాతీని అయితే రోల్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా మనం కోడిగుడ్డు మిశ్రమంలో ఒక్కసారి బాగా తడుపుకొని కొత్తిమీర కూడా పైకి వచ్చే విధంగా ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకొని అటు ఇటుగా మనం కాగే ప్యాన్లో అయితే ఈ చపాతీ మిశ్రమం అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర అనేది చపాతీ పైన వేస్తే చాలా టేస్ట్ అయితే మారిపోతుంది. ఇప్పుడు కొంచెం ప్యాన్ హీట్ అయ్యాక మనం తడుపుకున్న చపాతీని అయితే ప్యాన్లో వేసుకున్నాను. వేసాక కాసేపు అలానే ఉంచండి. కొంచెం వేగిన తర్వాత అటు ఇటుగా టర్న్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. చూడండి, కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది. మనకు ఈ చపాతీ అవుతున్నప్పుడు మంచిగా అయితే పొంగుతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఎంత బాగా పొంగుతుందో చూడండి, మంచిగా అయితే పొంగుతుంది. అలాగే ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలానే వేయించుకోవాలి. మిగతా అన్నీ కూడా ఇలానే వేయించుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ చేయండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా చెప్పండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మనకు తొందరగా అయిపోయే రెసిపీ కూడా, పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. మరి మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ఎవరు కూడా మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని విజిట్ చేయండి, చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి. మన ఛానల్లో ఈజీగా చేసుకునే రెసిపీస్తో పాటు చాలా రుచికరంగా ఉండే రెసిపీస్ని అయితే నేను చేసి చూపిస్తాను. మళ్ళీ నెక్స్ట్ రెసిపీ వచ్చేంత వరకు హ్యాపీగా వీడియోస్ని వాచ్ చేస్తూ హ్యాపీగా కుక్ చేసుకొని హెల్తీగా ఉండండి friends. Thank you for watching.